నమస్కారం, వినుకొండ న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. శివశక్తి ఫౌండేషన్ సివిల్స్ ఉచిత శిక్షణకు పదమూడు మంది అభ్యర్థుల ఎంపిక. అభ్యర్థులను అభినందించిన ప్రభుత్వ chief whip G V Anjaneyulu. Mega డిఎస్సిపై ఉచిత అవగాహన సదస్సు. ముఖ్య అతిథిగా హాజరైన కృష్ణవేణి డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ యోగి. శివశక్తి ఫౌండేషన్ సివిల్స్ ఉచిత శిక్షణకు పదమూడు మంది అభ్యర్థుల ఎంపిక చేసినట్లు ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu తెలిపారు. ఈ మేరకు అర్హత సాధించిన పదమూడు మందిని సోమవారం వినుకొండలోని చీఫ్ విప్ క్యాంపు కార్యాలయంలో అభినందించి సన్మానం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన చీఫ్ విప్ జీవి ఆంజనేయులు, మంచి లక్ష్యం కోసం కలిసి వస్తున్న లక్ష్మయ్య ఐఏఎస్ స్టడీ సర్కిల్ అధినేత డాక్టర్ లక్ష్మయ్యను ప్రత్యేకంగా అభినందిస్తున్నా అన్నారు. ఎంపికైన వారికి శిక్షణ పరంగా వారు చూసుకుంటున్నారని, వసతి, భోజనం శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేస్తున్నామన్నారు. గతంలో లక్ష్మయ్య వద్ద సివిల్స్ గ్రూప్ శిక్షణ తీసుకున్న అనేక మంది ఉన్నత స్థానాల్లో స్థిరపడ్డారని, అదే బాటలో కొత్త వారు కూడా నడవాలన్నదే తన ఆకాంక్షగా తెలిపారు. శివశక్తి ఫౌండేషన్ ద్వారా సహకారం తీసుకునే వారు మళ్లీ ఈ సమాజానికి ఉపయోగపడాలన్నదే తన కోరిక అన్నారు.
ముఖ్యంగా మీ అందరూ కూడా ఈ ఎగ్జామ్కి అటెండ్ అయినందుకు అభినందనలు. అందరూ క్వాలిఫై అయినందుకు మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నా. ఇప్పుడు మీ కెరీర్లో ఒక మొదటి మెట్టెక్కారు. ముందు దీన్ని మీ ఎగ్జామ్ రాసి దీనిలో క్వాలిఫై అయ్యారు. నెక్స్ట్ మీకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని బాగా కష్టపడి చదవండి, ప్రిపేర్ అవ్వండి, సాధించండి. సో మనం ఐఏఎస్ గోల్ పెట్టుకుంటే కొంతమంది ఐఏఎస్లో సెలెక్ట్ అవుతారు. అది మిస్ అయిన వాళ్ళు గ్రూప్ వన్ ఆఫీసర్గా రకరకాల ఆపర్చునిటీస్ వస్తాయి. గ్రూప్ టూ ఎగ్జామ్స్ ఉంటాయి, ఆర్డీఓ ఈ రేంజ్లో పోస్టులు ఉంటాయి. సో చాలా ఆపర్చునిటీస్ వస్తాయి. ఒకటి మిస్ అయితే ఇంకోటి, ఇంకోటి మిస్ అయితే ఇంకోటి. హండ్రెడ్ పర్సెంట్ లక్ష్మి గారు అన్నట్టు ఈ కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకున్న వాళ్ళు అంటే మీ యొక్క నాలెడ్జ్ స్ట్రెంగ్త్ని బట్టి కొంతమంది ఐఏఎస్లో, కొంతమంది గ్రూప్ టూ ఎగ్జామ్స్లో, ఇట్లా గ్రూప్ వన్ ఎగ్జామ్స్లో రకరకాలుగా మీరు క్వాలిఫై జాబ్స్లో చేరేటువంటి అవకాశం ఉంది. సో మీ పేరెంట్స్ మీ మీద చాలా నమ్మకం పెట్టుకున్నారు. మీరు అంటే శివశక్తి ఫౌండేషన్ ద్వారా సహకారం తీసుకునే వాళ్ళు మళ్ళీ ఈ సమాజానికి ఉపయోగపడే వాళ్ళుగా మీరు తయారవ్వాలని నా కోరిక.
అంటే కొంతమంది కుటుంబానికే పరిమితం అవుతారు. అంటే ఆ కుటుంబం కోసం సంపాదించడం, కుటుంబం కోసం నిలబడటం, అది ఒక లెవెల్. ఇది నెక్స్ట్ లెవెల్. మీరు సమాజం కోసం నిలబడటం, మళ్ళీ మీరు సక్సెస్ అయ్యి మీరు సంపాదించిన దాంట్లో కొంత మళ్ళీ సేవా కార్యక్రమాలు ఖర్చు పెట్టడం, అలాగే నిజాయితీగా ఉంటాం, లైఫ్లో మంచి హానెస్ట్ ఆఫీసర్గా ఉంటాం, పది మందికి ప్రజలందరికీ మంచిగా సర్వీస్ చేయటం, సేవ చేయటం. మీరు ఏ జాబ్ చేసినా, గవర్నమెంట్ సర్వీస్లో ఉన్నా, ప్రైవేట్ సర్వీస్లో ఉన్నా, ఎక్కడున్నా ఎదుటి వాళ్ళని మంచిగా అర్థం చేసుకొని వాళ్ళకి మీరేం సహాయం చేయగలరో చేయటం, ఇవన్నీ చాలా ముఖ్యం. ఏదైనా సరే ఒకటి రాలే, మీరు గోల్ పెట్టుకుంది రాలేదని నిరాశపడద్దు. నేను కూడా నేను అనుకున్న లెక్చరర్ రావాలనుకున్నాను, ఒక టైంలో అవ్వలేకపోయాను. ఒక టైంలో మిలిటరీకి వెళ్ళాలనుకున్నా వెళ్ళలేకపోయాను. ఒక టైంలో పోలీస్ డిపార్ట్మెంట్లో జాబ్ చేయాలనుకున్నా చేయలేకపోయాను. ఒక టైంలో కండక్టర్ జాబ్ ట్రై చేశాను, రాలేదు. సో మళ్ళీ భగవంతుడు మన మంచి కోసం చేస్తాడు. అందువలన ఏది రాలేదని నిరాశపడద్దు. మళ్ళీ పట్టుదలగా మంచిగా మీ ఒక మంచి వ్యక్తిత్వంతో ముందుకెళ్ళటం, మంచి విజయాలు సాధించడం, పది మందికి సేవాభావంతో పనిచేయటమే ముఖ్యం. మీరు ఏ స్థాయిలో ఉన్నా, ఏ జాబ్లో ఉన్నా సరే ప్రేమగా సర్వీస్ చేయండి, పది మందికి ఉపయోగపడే విధంగా మీ సేవలు అందించండి. అది నా కోరిక. ముఖ్యంగా ఇది మెరిట్. మళ్ళీ సిక్స్ మంత్స్కి ఒకసారి ఎగ్జామ్స్ ఉంటాయి, వన్ ఇయర్కి ఒకసారి ఎగ్జామ్స్ ఉంటాయి. ఈ అర్థం ఈ వన్ ఇయర్ టెస్ట్లో మళ్ళీ క్వాలిఫై, ఇప్పుడు ఫస్ట్ క్వాలిఫైయర్ కాబట్టి దీంట్లో ముందు ట్రైనింగ్లో ఎంట్రీ దొరికింది. ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఎగ్జామ్స్ ఉంటాయి, దానిలో క్వాలిఫై అయితే నెక్స్ట్ ఇయర్కి, నెక్స్ట్ ఇయర్ అంటే ఎవ్రీ ఇయర్ పర్ఫార్మెన్స్ బేస్డ్ మీద కంటిన్యూషన్ ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది పర్ఫామ్ అవ్వలే అవ్వలేకపోతారు, వాళ్ళని ఇంకా మళ్ళీ వేరే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవటమే. పర్ఫామ్ అయిన వాళ్ళని మళ్ళీ దీనికి ప్రమోట్, నెక్స్ట్ దానికి ప్రమోట్ చేస్తారు. ఒక వన్ ఇయర్ బాగా చేస్తే మళ్ళీ ఎగ్జామ్స్ మీరు బాగా మార్కులు సాధిస్తే నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ ప్రమోట్ అవుతారు. బేస్డ్ ఆన్ your performance ఉంటుంది. ముఖ్యంగా మార్కులు తక్కువ వచ్చినాయని లేదా ఇంకో దాంట్లో క్వాలిఫై లేదని ఎప్పుడు లైఫ్లో నిరాశపడద్దు. ఎక్కడున్నా ఒక మంచి వ్యక్తిత్వంతో పది మందికి సేవ చేయటంలో మీకు భగవంతుడు ఇచ్చిన అవకాశంలో మంచిగా సేవ చేయండి, కుటుంబానికి అండగా ఉండండి, సమాజంలో మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరినీ నేను కోరుతున్నాను. సో క్వాలిఫై అయిన అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, దీంట్లో లక్ష్మయ్య గారు స్టడీస్ సంబంధించినవి, కోచింగ్ సంబంధించినవి వారు చూసుకుంటారు. అకాడమీ తరఫున వారు సర్వీస్ యాక్టివిటీస్లో భాగంగా ఫీజు తీసుకోకుండా వారు మీకు చేస్తున్నారు. అయితే ఫుడ్ ఫుడ్ కోసం, ఫుడ్ అండ్ అకామిడేషన్ కోసం మేము శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఎవరైతే మీరు చదువుతున్నారో వాళ్ళకి సపోర్ట్ చేస్తాం. చాలా సంతోషం, మీలాంటి మంచి పిల్లలకి సపోర్ట్ చేస్తున్నందుకు ఆనందంగా ఉంది. భవిష్యత్తులో భావితరాలకి అండగా నిలబడాలని, మీరు ఉజ్వల భవిష్యత్తుకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దేవుడు మీకు కావాల్సినటువంటి శక్తి, నాలెడ్జ్ మీకేం కావాలో ఆ నాలెడ్జ్ని, శక్తిని భగవంతుడు ఇవ్వాలని, మీరు అనుకున్న ఆశయాలు నెరవేర్చాలని భగవంతుని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన భగవంతుడికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
డిఎస్సిలో విజయం సాధించాలంటే సడలని పట్టుదలే పెట్టుబడిగా ప్రిపరేషన్ కొనసాగించాలని కృష్ణవేణి డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ are యోగి అన్నారు. సఫల కోచింగ్ సెంటర్ ఆధ్వర్యంలో మెగా డిఎస్సిపై ఉచిత అవగాహన సదస్సు స్థానిక కొత్తపేటలోని కృష్ణవేణి డిగ్రీ కళాశాలలో జరిగింది. ఈ సదస్సులో వారు ముఖ్య అతిథిగా పాల్గొని అనంతరం మాట్లాడుతూ అభ్యర్థులు నిరంతరం శ్రమిస్తూ తమ కలని సాకారం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల కరెస్పాండెంట్ పి సీతారాంబాబు, అధ్యాపకులు G Govindu, K Prasad Babu, M Koteswararao, A K V Prakash తదితరులు పాల్గొన్నారు. వినుకొండ ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థులు వారి యొక్క విద్యాభ్యాసంతో పాటు అదనపు అర్హతగా ఎనిమిది మంది విద్యార్థులు హిందీ భాష ప్రవీణ పూర్తి చేసుకుని హిందీ ఉపాధ్యాయులగుటకు అర్హతను సాధించుకున్న వారికి సర్టిఫికేట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. పాఠశాలకు చెందిన ఎస్కే మొహమ్మద్ ఇర్ఫాన్ పదో తరగతి, బి పినేహాస్ పదో తరగతి, సిహెచ్ కోటేశ్వరరావు పదో తరగతి, టి ప్రసాద్ పదో తరగతి, పి రవికుమార్ తొమ్మిదో తరగతి, కె ధనుష్ పదో తరగతి, పి రామ్ చరణ్ పదో తరగతి, బి రవికుమార్ పదో తరగతి సాధించిన సందర్భంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు పి హవీలా ఉపాధ్యాయులను శాలువాలతో సత్కరించి సర్టిఫికెట్లు అందజేశారు. ఇందులో భాగంగా కృషి చేసిన హిందీ ఉపాధ్యాయులైన బి సుదర్శన్ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేశారు. వినుకొండ పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల విక్రయ కేంద్రం ప్రారంభించారు. మండలంలోని ఏనుగుపాలెంలో ఎరువులు, పురుగు మందులు లేకుండా కూరగాయలు పండించినట్లు తెలిపారు. మందులు లేకుండా పండించిన కూరగాయలను వినియోగించుకోవడం వల్ల ఆరోగ్య సమస్యలు మెరుగుపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో శివలక్ష్మి, తిరుపతిరావు, రాజారెడ్డి, రేణుక, అరుణ, చిన్నగోవిందు పాల్గొన్నారు. వినుకొండ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.